సభ్యత మరిచి ఇష్టారాజ్యంగా మాట్లాడుతున్న ఆనం వెంకటరమణారెడ్డి నోరు అదుపులో పెట్టుకోవాలని వైసీపీ యువజన విభాగం నెల్లూరు జిల్లా అధ్యక్షుడు ఊటుకూరు నాగార్జున అన్నారు. ఆనం వెంకటరమణారెడ్డి అసభ్యకరంగా మాట్లాడుతూ రాజకీయ విలువలను దిగజారుస్తున్నారని ఆయన నెల్లూరు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ధ్వజమెత్తారు. 2019కి ముందు నెల్లూరు రెడ్ క్రాస్ పరిస్థితి ఏమిటో ఇప్పుడు రాష్ట్రంలోని నెంబర్ 1 స్థానంలోకి వచ్చేందుకు కారణం ఎవరో అందరికీ తెలుసన్నారు. రాజకీయ కమెడియన్గా ఆనం వెంకటరమణారెడ్డి నిలిచిపోయారని విమర్శించారు. ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో చరిత్ర సృష్టించిన చంద్రశేఖర్ రెడ్డిపై విమర్శలు మానుకోకుంటే తాము అదే స్థాయిలో విమర్శలు చేస్తామన్నారు.
ఈ మీడియా సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, 2 రోజుల క్రితం మా నాయకుడు Nellore city YSR Congress party incharge Shri Parvathareddy Chandrasekhar Reddy గారు రెడ్ క్రాస్ చైర్మన్గా రాజీనామా చేస్తూ, ఆయన ఎందుకు రాజీనామా చేయాల్సి వస్తుంది, ఆయన రాజీనామా చేయాల్సి వచ్చిన దానికి కారణాలు ఏమిటి అని ఒక ప్రెస్ మీట్ ద్వారా మీ అందరి సమక్షంలో ఎంతో హుందాగా, ఎంతో ఎవరిని కూడా కించపరచకుండా ఎంతో హుందాగా ఆయన మాట్లాడుతూ, దానికి దారి తీసిన పరిస్థితులను వివరిస్తూ, ఆయన రెడ్ క్రాస్కి ఆయన చేసిన సేవలు కావచ్చు, రెడ్ క్రాస్లో ఆయన చేసిన అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, అవన్నింటిని వివరిస్తూ ఆయన వల్ల ఆయన ఇబ్బంది పెట్టే క్రమంలో రెడ్ క్రాస్ అనే ఒక సొసైటీని ఇబ్బంది పెడతారేమో, దిగజారుస్తారేమో, రాజకీయంగా ఇబ్బంది పెడతారనే ఉద్దేశంతో ఆయన హుందాగా రాజీనామా చేస్తూ ఆవేదనతో ఆయన ఆ రోజు రాజీనామా చేస్తే, ఎక్కడ మా నాయకుడు చంద్రశేఖర్ రెడ్డి గారికి ఒక పొలిటికల్ మైలేజ్ ఇప్పటికే బాగా ఎక్కువ జనాల్లో ఎక్కువైంది, ఇంకా సానుభూతితో నారాయణ గారిని కావచ్చు, తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ కూటమి ప్రభుత్వాన్ని కావచ్చు, ప్రజలు చేత్కరించుకునే పరిస్థితి ఇంకా ఎక్కువ అవుతుందనే ఉద్దేశంతో ఆ రోజుకి ఆ రోజు సాయంత్రమే ఒక పొలిటికల్ జోకర్, రాజకీయ బఫూన్ అయినటువంటి నెల్లూరు జిల్లాలో సోషల్ కమెడియన్గా పిలువబడే ఒక జోకర్ని శ్రీ ఆయన ఆనం వెంకటరమణారెడ్డి గారిని ఆ రోజుకి ఆ రోజే ఆనం వెంకటరమణారెడ్డి ద్వారా ఒక వీడియో బయట రిలీజ్ చేయడం జరిగింది. ఆయన మాట్లాడుతూ కనీసం ఎవరి గురించి మాట్లాడుతున్నామా అని ఒక ఇంగిత జ్ఞానం కూడా లేకుండా, చంద్రశేఖర్ రెడ్డి గారు ఒక రాజకీయ నాయకుడు మాత్రమే కాదు, ఒక సీనియర్ విద్యావేత్త కూడా, ఎంతోమంది పిల్లలకి ఆయన చదువు చెప్పిన వ్యక్తి. అలాంటి వ్యక్తి గురించి మాట్లాడుతూ కనీసం ఏం మాట్లాడుతున్నామని సోయ కూడా లేకుండా జుగుప్సాకరంగా అతి నీచంగా ఆ రోజు మాట్లాడడం జరిగింది. ఈ ఆనం వెంకటరమణారెడ్డి అనే వ్యక్తికి నేను ఒకటే చెప్తా ఉంటా, ఇతను రాజకీయ చరిత్ర చూసుకుంటే గతంలో రాజకీయంగా ఇతను చెప్పుకోదగిన పనులు కూడా ఏం చేసింది కూడా ఏం లేదు. ఇతను సొంత కుటుంబ సభ్యులే ఇతను కుక్కను కొట్టినాడు, తరం తరం కుక్కను కొట్టినాడు కొడితే అప్పుడప్పుడు సోషల్ మీడియాలో పొలిటికల్గా సోషల్ మీడియా కమెడియన్గా 4 ప్రెస్ మీట్లు పెట్టుకుంటూ పొలిటికల్గా జోకర్గా తిరుగుతున్న ఈ వెంకటరమణారెడ్డికి ఏదో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక స్టేట్ ఆక్వా సంబంధించి కార్పొరేషన్ చైర్మన్గా పదవి ఇస్తే కనీసం ఈ వెంకటరమణారెడ్డి గారికి అభినందనలు తెలియజేయడానికి కనీసం నలుగురు కార్యకర్తలు కూడా పోకపోతే ఇతను పెయిడ్ ప్రమోషన్స్ ద్వారా ఇతని గురించి బయట చెప్పుకున్న పరిస్థితి. ఇంత దిక్కుమాలిన రాజకీయ చరిత్ర కలిగిన ఈ వెంకటరమణారెడ్డి మా నాయకుడి గురించి ఎంతో నీచంగా మాట్లాడుతూ నీ అబ్బసుత్త అని రకరకాల ఒక మాటలు వినలేని పరంగా కూడా మాట్లాడిన పరిస్థితులు మీరు చూశారు. ఈరోజు ఇదే ఆనం వెంకటరమణారెడ్డికి నేను ఒకటే చెప్తా ఉండా, ఎవరిని బట్టే వాళ్ళని ఎలా పడితే అలాగా, ఎట్లా పడితే అట్లా మాట్లాడమనే హక్కు నీకెవరిచ్చారు వెంకటరమణారెడ్డి? నీ అబ్బిచ్చాడా నీకని అడుగుతా ఉంటా. దాదాపు 2019కి ముందు రెడ్ క్రాస్ ఎట్లా ఉండింది, 2019 తర్వాత రెడ్ క్రాస్ ఏ విధంగా ఉండింది అనే దానికి ఒక ఉదాహరణ. ఇంకొకసారి చంద్రశేఖర్ రెడ్డి గారి గురించి మాట్లాడేటప్పుడు, రెడ్ క్రాస్ గురించి మాట్లాడేటప్పుడు కనీసం ఒక అవగాహనతో మాట్లాడు, కనీసం దాని గురించి తెలుసుకొని మాట్లాడు. అలాంటి చంద్రశేఖర్ రెడ్డి గారి గురించి అవాకులు చవాకులు మాట్లాడుతూ నీ నీచమైన భాషతో, నీ నీచమైన భాష యాసతో ఈరోజు ఆయన గురించి మాట్లాడుతూ నారాయణ గారి దగ్గర గొప్ప బంధాలను లేకపోతే నారాయణ గారి దగ్గర ఇది చేయాలనో నువ్వు ఇదవుతూ నేను వరస్ట్గా మాట్లాడావు. ఆ రోజు దిగజారి మాట్లాడావు వెంకటరమణారెడ్డి. నీకు ఒక అలవాటు అయిపోయింది, నేను ఎవరిని బట్టి వాళ్ళు మాట్లాడచ్చు, నేను ఎవరిని బట్టి ఏమైనా చేయొచ్చు. ఇరిగేషన్ కెనాల్లో 13వ డివిజన్లో గ్యాస్ గోడౌన్ సెంటర్లో ఒక ఆక్యుపై చేసిన ఒక అపార్ట్మెంటు దీంట్లో ఇరిగేషన్ కెనాల్ ఆక్యుపై చేసిందని చెప్పి సాక్షాత్ నీ పేరుతో సంబంధించే నువ్వే ఒక లీగల్ నోటీస్ని కమిషనర్ గారికి పంపించడం జరిగింది గత నెలలో. ఇదే నారాయణ గారి కాన్స్టిట్యున్సీలో నువ్వే ఇట్లా ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ జరుగుతుందని పంపిస్తే మేము దీని మీద విచారణ జరిపి దీని మీద అవగాహన తెలుసుకొని, సార్ నిజంగానే ఈ విధంగా జరుగుతూ ఉంది, ఈ విధంగా సొంత అధికార పార్టీ నాయకులు ఈ విధంగా కంప్లైంట్ ఇచ్చారు, మీరు కానీ ఈ కన్స్ట్రక్షన్ మీద చర్యలు తీసుకోకపోతే అక్కడ ఎవరైతే కన్స్ట్రక్షన్లో అపార్ట్మెంట్లు కొంటారో వాళ్ళు ఇబ్బంది పడతారు సార్ అని కమిషనర్ గారు తెలియజేస్తే కమిషనర్ గారు వెంటనే స్పందించి అధికారులకు తెలియజేయడం జరిగింది. ఈ రోజు దాకా కూడా కనీసం కమిషనర్ గారు ఇచ్చిన ఆర్డర్స్ కూడా పట్టించుకోకుండా ఈ యొక్క కన్స్ట్రక్షన్ మీద చర్యలు తీసుకోకుండా ఈ రోజు దాకా కూడా ఉన్నారని నీకు తెలిసినా కూడా నువ్వు దీని మీద ఏమి నోరు బెదపలా. నిన్ను ఒకటే అడుగుతున్నా వెంకటరమణారెడ్డి, నిన్నే అడుగుతా ఉండా, నీకు సిగ్గు లజ్జ మానం మర్యాద కోసంత ఎక్కడైనా ఉంటే నువ్వు పంపించిన లీగల్ నోటీస్ మీద నువ్వు కానీ సమాధానం కోరితే మీ నారాయణ గారికి సంబంధించిన వ్యక్తులే ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేస్తారు, నీకు తెలుసు, నీకు తెలిసి నువ్వు పంపించావు. దీని మీద నువ్వు విచారణ జరిపించి నీ చిత్తశుద్ధిని నిరూపించుకో. ఇకపోతే మా నారాయణ మంచివాడు, మా నారాయణ అట్లా చేసాడు, మా నారాయణ ఇది చేశాడు చెప్తా ఉండవు. రెండు విషయాలు మీ నారాయణ గారి గురించి చెప్తా విను. 2019 ఎలక్షన్కి ముందు ఆయన దాదాపుగా 5 సంవత్సరాలు ప్రత్యక్షంగా ఎన్నికల్లో పోటీ లేకపోయినా కానీ అప్పుడు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతోనో చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతోనో నువ్వు ఆయన మంత్రిగా 5 సంవత్సరాలు పనిచేస్తే 2019 ఎలక్షన్ అయిన మరుక్షణం నుంచి కూడా ప్రజలకి ఎక్కడ కూడా ఏ ఒక్క మనిషి కూడా కనీసం మొహం చాటేసి ఒక మనిషి కూడా అందుబాటులో లేకుండా వెళ్ళిపోయిన వ్యక్తి మీ నారాయణ గారు. 2 సంవత్సరాలు ఈ రాష్ట్రం కరోనాతో అల్లాడితే కనీసం అంటే కనీసం సాధారణ ప్రజలకు దేవుడు ఎరిగితే మీ సొంత కార్యకర్తలు కానీ మీ నాయకులు కానీ సమాధానం చెప్పే పరిస్థితి లేకుండా కనీసం మీకు అందుబాటులో కూడా లేకుండా వెళ్ళిపోయి ఆ కరోనా లాంటి భయంకర విపత్తు పరిస్థితులను కూడా క్యాష్ చేసుకున్నటువంటి వ్యక్తి మీ నారాయణ గారు. అలాంటి నారాయణ గారి గురించి నువ్వు మాట్లాడుతూ ఉన్నావు ఈరోజు.